శ్రీమతి భువనేశ్వరమ్మ గారికి నా యొక్క నమస్కారములు.
నమస్తే అమ్మా.
బాగున్నారా మేడం?
I'm super.
Family బాగుందా మ్యామ్?
ఏంటమ్మా?
ఫ్యామిలీ.
ఓ యా, ఫ్యామిలీ నాకంటే మీరే ఎక్కువ చూస్తారు.
మేము మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాం మ్యామ్. బాలయ్య బాబు, ముద్దు బిడ్డ బాలయ్య బాబు, ఆయన చాలా మూవీస్ తీశారు మ్యామ్. దాంట్లో మీకు నచ్చిన మూవీ ఏది వినాలని అనుకుంటున్నాం మ్యామ్. అంతేకాకుండా దాంట్లో మీకు నచ్చిన డైలాగ్ ఏది ఒక్కసారి మా అందరి కోసం వేయాలని అనుకుంటున్నాం మ్యామ్.
నేను సినీ రంగంలో పుట్టిన పెరిగిన సినిమాలు చాలా తక్కువ చూస్తాను. అండ్ డైరెక్టర్స్ గురించి నాకు I have no idea. కలిసినప్పుడు అందరూ బాగున్నారా బాగున్నారా అంతే, that's all I do. Because అప్పుడు డైరెక్టర్ బాలకృష్ణ గారిది మీ అందరికి చెప్పాలి, అందరూ అనుకుంటారు ఆయన నా తమ్ముడు అని. I feel very bad. He is not my younger brother, he is my older brother. మా అన్న 2 సంవత్సరాలు పెద్ద. అందరూ వచ్చి మీ తమ్ముడు ఎట్టున్నారు తమ్ముడు ఎట్టున్నారు అని అడుగుతారు. I don't like it. అయితే లేదండి, ఆయన మా అన్న, తమ్ముడు కాదని ఎప్పుడు గుర్తు చేస్తూ ఉంటాను. ఆయన నచ్చిన సినిమాలు Narasimha Naidu and Samarasimha Reddy, Akhanda. I like Akhanda.
ఒక్క డైలాగ్ మా కోసం వేయండి మేడం,
ఏంటమ్మా
డైలాగ్ ఒక్కటి
డైలాగ్లా? నా వల్ల కాదు.
Please ma'am, మా కోసం.
I'm very bad at all that. ఇప్పుడే చెప్పాను కదా, మా సినిమాలన్నీ చాలా తక్కువ చూస్తాను, ఈ డైలాగులు అసలు నా వంట పట్టదు.
మేమంతా వెయిట్ చేస్తున్నాం మ్యామ్,
ఏదో ఇట్లా ఇట్లా ఆఫీస్లో లెక్చర్స్ ఇవ్వటం కానీ, మీ పిల్లలందరికీ లెక్చర్స్ ఇవ్వమంటే శుభ్రంగా ఇస్తాను. నా మనసులో తోసింది మీకు చెప్పేస్తాను.
మీ మనసులో ఉన్న ఒక్క డైలాగ్
అవునా? ఏం బాలకృష్ణ గారిది అది మీకే బాగా తెలుసు, సమ్ కళ్ళతో
చెప్పండి మేడం.
అది that dialogue, ఒకే వైపు చూడు మరో వైపు చూడబాక, అది.
ఓ వా,
So even I believe look straight, నేరుగా చూడు, ఇటు అటు ఏది ఉండదు, ఫోకస్. I think అదే మనసులో పెట్టుకుని ఆయన చెప్పుంటాడు ఆయన.
మీరు మా కుప్పం డిగ్రీ కాలేజ్కి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది మ్యామ్. ఇన్ని కాలేజెస్ ఉన్న కుప్పంలో మా కాలేజీకి రావాలని ఎందుకు అనిపించింది మ్యామ్?
Actually నిజం చెప్పాలంటే I got the request from the party తరఫు నుంచి, and of course I love to meet students. నా నిజం గెలవాలని ప్రయాణంలో నాకు స్కూల్ పిల్లలు కానీ కాలేజ్ పిల్లలు కానీ వాళ్ళని కలవటం నాకు చాలా సంతోషంగా ఉంటుంది. అట్లానే లాస్ట్ విజిట్లోనో లేకపోతే ఎప్పుడోనో ఒకళ్ళని అడిగాను, I don't remember whom, is there a degree college in Kuppam? Because నేను రాజకీయాల్లో మళ్ళీ చెప్తున్నా, నేను ఎప్పుడు ఇన్వాల్వ్ అవ్వను, కొంచెం వరకే ఆయనకి చేయిదూడుగా ఉంటాను, అంతవరకే. నా బిజినెస్ ఏదో నా ఫ్యామిలీ ఏదో అట్లా. కుప్పంలో కూడా ఇంత ఉందా అది ఉందా అని కూడా frankly speaking I didn't know. I'm being very open about it. Degree college గురించి అడిగితే ఈ డిగ్రీ కాలేజ్ చెప్పారు. ఎన్ని సంవత్సరాలు అయిందన్నారమ్మండి? 2008లో యా చంద్రబాబు నాయుడు గారు ఇది ఫౌండేషన్ వేశారు, ముందుకు తీసుకెళ్ళారు. అండ్ మిమ్మల్ని అందరినీ what is life, because మీరందరూ youngsters, don't take life easy. మీ అందరికీ హితబోధం చేయాలని, నిజాలేంటో మీకు తెలియజేయాలని, because this is the age you will mould your life. మీ జీవితాల్ని ఇప్పుడు మోల్డ్ చేసుకుంటారు ఈ ఏజ్లో. This is very very important. So I felt I should meet you all and I love to interact with మిమ్మల్ని. మీ అందరితో ఇంట్రాక్షన్ చేయాలనే నేను ఇవాళ ఇక్కడికి వచ్చింది. రిక్వెస్ట్ చేసి పనిమాల పెట్టమని చెప్పాను. I requested them to do that.
Okay, thank you ma'am.
Thanks అమ్మా, thank you.
Good morning, ma'am.
Good morning.
My name is Bhavana. I am studying first year BSc. Ma'am, మీరు ఎక్కువగా స్ట్రెస్లో ఉన్నప్పుడు ఆ స్ట్రెస్ నుంచి రిలాక్స్ అవ్వడానికి మీకు ఏదైనా సీక్రెట్ హాబీ ఉందా?
Oh no, I have no hobbies as such because I'm, as I మీకు చెప్పినట్టు, too disciplined to the high level and perfectionist to the high level. High level perfectionist అంటే మీకు అర్థమవుతుంది అనుకుంటాను. ఏది కనపడకూడదు అన్నీ కనపడతాయి. అక్కడితో నాకు దాన్ని చేసి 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 చేయటమే పని. And when I am free, I would love to do meditation. That is the stress buster for me. And pranayam, meditation, especially meditation, pranayam పొద్దున్న చేస్తాను. And especially meditation I do in the morning and evening. That is my stress buster. And I have one grandson, మనవడు ఉన్నాడు.
అతనితో నేను కొంతసేపు టైం అతనితో స్పెండ్ చేస్తాను. ఈ మధ్యన both of us are having lot of tiffs because fighting ఎక్కువ అయిపోయింది మా ఇద్దరి మధ్యన. Because 5 years వరకు వాడు ఏది చెప్పినా వినేవాడు బుద్ధిమంతుడుగా. ఇప్పుడు ఒక ప్రశ్న వేస్తే వాడు డబుల్ వేస్తాడు. సో ఎందుకు స్పెండ్ టైం విత్ హిమ్. అదమ్మా.
Good morning, madam.
Good morning అమ్మా.
Myself Tofik from IRM College. I would like to ask a question to you, ma'am.
What are you studying?
Ma'am.
Oh, MPC, okay. I used to get so scared MPC అంటే. మ్యాథ్స్ అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు, లెక్కలు. That's why I took BA history, easy కదా. And of course there were two more subjects attached to history. It was political science and economics. And that used to be lunch తర్వాత ఉండేది ఆ రెండు పీరియడ్స్. నేనేం చేసేదంటే బ్యాక్ బెంచ్కి వెళ్ళిపోయేదాన్ని లంచ్ అప్పుడు. I love history. అది భోంచేసి వెనక బెంచ్లో కూర్చొని శుభ్రంగా అప్పుడప్పుడు ఒక కునుకు తీసేదాన్ని. I hate both the subjects, they're so boring. And Chandrababu Naidu garu was doing his PhD in economics <laughs> when I got married to him. And పెళ్లి చేసుకున్నప్పుడు ఆయన PhD economics చేస్తూ ఉన్నారు. So I was thinking he was doing such a boring subject అనుకున్నాను PhD.
Ma'am. Ma'am, I would like to ask a question to you.
Sure.
Ma'am, we know that how busy you are. When there is a free time, do you ever try cooking?
Cooking? Yeah, నేను before becoming the managing director of Heritage, నాకు అప్పుడు కుక్స్ వంటాళ్ళు ఎవరూ లేరమ్మా. I used to only cook. నేనే కుక్ చేసేదాన్ని, నేనే డ్రైవింగ్ చేసుకెళ్ళేదాన్ని. మా ఆయనకి చాలా డబ్బులు సేవ్ చేశాను.
Ma'am, who in the
So I was a very good cook. 20-30 మంది, 40 మందికి కూడా నేను వంట చేసి పెట్టేదాన్ని ఇంట్లో.
family is best critic of your cooking, and who is the foodie in your family, ma'am?
Foodie, it's both is Lokesh. నేను వంట వండేటప్పుడు ఫ్రెండ్స్తో చెప్పేవాడు, టిఫిన్ చేసి అన్నీ చేసి లంచ్ ప్యాక్ చేసి బాక్స్ ఇచ్చి దించి ఎంత కష్టపడినా ఎవరన్నా మీ అమ్మ ఏం బ్రేక్ఫాస్ట్ ఏం తిన్నావంటే, మా అమ్మ ఏం చేయదు బ్రేక్ఫాస్ట్, ఒట్టి బ్రెడ్ పెడుతుంది అనేవాడు. నా మానం తీసేవాడు. లంచ్ ఏమో ఏమి ఇవ్వదు, she just gives రసం అన్నం అనేవాడు. So I never forget it. And he loves food. అతనికి బర్గర్స్ ఇవన్నీ చాలా ఇష్టం. చిన్నప్పుడు నేను ఇప్పటికీ మర్చిపోను, అతనితో మేము అందరం చెప్పుకుని నవ్వుకుంటూ ఉంటాము. ఆ సోఫాల కింద బెడ్ కింద నేను తిడతానని బాయ్స్తో తెప్పించేసుకుని ఫ్రెండ్స్తో తెప్పించుకునేవాడు అనుకుంటా తినే.